నమస్తే, welcome to మీ తెలుగు వంటల రుచులు. ఈరోజు నిమ్మకాయ పచ్చడి ఎలా నిల్వ పచ్చడి పెట్టాలో చెప్తాను, వినండి. ముందుగా మచ్చల్ని తీసేసేయాలి, తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఈ మంచి ఉంది కదా మచ్చలు ఉంది, అవి అలాగే తీసి పెట్టుకోవాలా. తర్వాత మంచి అనేది తీసే కట్ చేసుకోవాలి, ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా నాలుగు పీసెస్ చేసుకోవాలా. చేసుకున్నాక అందులో ఉన్న గింజలు తీసేసేయాలి. తీసాక ఇందులో ఉన్న గింజలు తీసేసేయాలా. తీసేసాక తర్వాత ఇంకా ఇవి ఉంటాయి కదా ఈ మచ్చలువి, ఆ మచ్చలు అనేటివి ఇవి కట్ చేసుకొని మనము ఇవి మన మచ్చలు లేకుండా ఉన్నాయి కదా అవి తీసినాం కదా, అవి ఇట్లా మనము ఫోర్ పీసెస్ చేసుకోవాలా. ఇక్కడ పెట్టేసేయాలి. మచ్చలు ఉన్నాయి కదా, ఇది మనము తీసుకొని రెండు పీసెస్ ఇట్లా పెట్టి ఇట్లా రసం తీయాల. రసం తీసి నిమ్మకాయలంతా జ్యూస్ తీసేసినాం, ఇట్లా తీయాలి. జ్యూస్ అంతా అయిపోయింది. ఇంకా తర్వాత లెమన్ జ్యూస్ ఇందులో పోసేయాలి. జ్యూస్ తీసినాం కదా, ఇందులో జ్యూస్ వేసేసేయాలి. నేను సరిపోయినంత ఒక స్పూన్ అయితే వేస్తున్నాను పసుపు. సాల్ట్ ఒక టూ స్పూన్లు వేసేసుకోవాలి. ఇట్లా టూ స్పూన్లు వేసేసుకోవాలి. తర్వాత అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇట్లా ఇట్లా అంతా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా జ్యూస్లో ఉంది కదా, ఈ దాంట్లో ఇది మంచిగా మక్కుతాయి అన్నమాట. ఇట్లా పెడితే అట్లా మనము ఒక త్రీ డేస్ పెట్టుకొని త్రీ డేస్ పెట్టుకోవాలి. ఇంకా మనం ఇట్లా మనము ఒక త్రీ డేస్ అయినాక ఇట్లా కలుపుకోవాలన్నమాట. మనము త్రీ డేస్ అయినాక కలుపుకోవాలి. ఇట్లా మధ్యలో ఒకసారి తీసుకొని ఇట్లా మనం ఒకసారి త్రీ డేస్ అయినాక ఇట్లా కలుపుకొని మళ్ళీ పెట్టేస్తే మళ్ళీ ఒక టూ డేస్ అయినాక మనము పచ్చడి బాగా తెచ్చుకోవాలి. మెన్ మెంతులు వేసుకోవాలి. ఇందులో సరిపోయిన కొన్ని మెంతులు వేసేసుకోవాలి. ఇందులో దూర వేంపాలి, దూర వేంపుకోవాలి మెంతులు.
తర్వాత కొన్ని ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇట్లా ఒక స్పూన్ వేసుకోవాలన్నమాట. నూనె పెట్టాక అందులో జీలకర్ర వేసుకోవాలా, జీలకర్ర వేయాలి. తర్వాత తర్వాత కొద్దిగా మెంతులు దాని అవి ఆవాలు అనేటివి జీలకర్ర పడుతున్నాము.
ప్రకారం నేను ఈ వీలునామా రాస్తున్నాను. వెంటనే.
ఇప్పుడు ఈ మిక్స్ చేసిన పౌడరు దాన్ని ఇది మెంతులు జీలకర్ర ఆవాలది ఇట్లా మనం మిక్స్ చేసుకోవాలి. స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలా, టూ స్పూన్స్ చిల్లీ పౌడర్ వేయాలి. తర్వాత ఇవన్నీ ఇట్లా మిక్స్ చేయాలి, మిక్స్ చేసుకోవాలి ఇట్లా. పచ్చడి ఇట్లా మనం ఇలా పెట్టేసుకుంటున్నాం అంట. ఇలా నిల్వ పచ్చడి మనమైతే చేసేసుకున్నాము. ఇక ఇందులో పెట్టేసుకోవాలా.